నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
వేలాల మల్లికార్జున స్వామి ఆలయం వద్ద ప్రతి సోమవారం వేలాల గ్రామ భక్తులు భజన కార్యక్రమం చేస్తుంటారని, వారిని ఆలయ ఈవో అవమానిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గుట్ట మీద శ్రీ గట్టు మల్లన్న స్వామి ప్రతిష్ట కార్తీక మాసంలో చేద్దామన్నారని, కానీ ఇంతవరకు చేయలేదని, కార్తీక మాసం సందర్భంగా పెద్ద సంఖ్యలో మహిళలు కోలాటం ఆడుతుంటారని, వారిని ఇబ్బందులకు గురి చేయొద్దని, గుడికి సంబంధించిన జాతర ఏర్పాట్ల విషయంలో గ్రామ పెద్దలతో చర్చించకుండా తానే ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని, ఆలయ అభివృద్ధి, ఆలయం ముందు గేటు లేక కుక్కలు, పశువులు లోనికి వెళ్తున్నాయని, సత్వరమే గేట్ పెట్టాలని, గ్రామ పెద్దలతో చర్చించి ఆలయ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని, వెంటనే ఆలయ ఈవోపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఈరోజు వేలాల గ్రామంలో శ్రీ వేలాల మల్లికార్జున స్వామి ఆలయంలో ప్రతి సోమవారం వేలాల గ్రామ భజన బృందం శ్రీ మల్లికార్జున స్వామి భజన భజన బృందం ప్రతి సోమవారం భజన కార్యక్రమం నిర్వహిస్తుంది. మరి జైపూర్ మండలం మంచిర్యాల జిల్లాలోనే తెలంగాణ రాష్ట్రంలోనే వేలాల మల్లికార్జున స్వామి ఆలయ జాతర అంటే ప్రతి సంవత్సరం మూడు లక్షల జనాభా విచ్చేస్తుంటారు. ఇటువంటి పవిత్రమైన టెంపుల్కు ప్రతి సోమవారం వేలాల గ్రామ భజన భక్తులందరూ ప్రతి సోమవారం ఆ దేవుడి సమక్షంలో భజన కార్యక్రమం నిర్వహిస్తామంటే మౌత్ లేదు, మైకు లేదు, మరి భజన సంబంధించినటువంటి వసతులు లేవు. మరి ఇంత ఆలయం ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం ఓన్లీ ఆదాయానికే జాతర నిర్వహణకే పరిమితం అవుతుంది. కానీ మరి భక్తి శ్రద్ధలతో భక్తి దేవుణ్ణి కొలుద్దామంటే అవకాశం అయినటువంటి ఈ టెంపుల్ ఈవో గారు ఓన్లీ జాతర నిర్వహణ ఆదాయ సమక్షంలో తప్ప అప్పుడు ఏర్పాట్లు, టెంట్లు, ఆదాయం కోసం మెరుపులు దిద్ది ఆదాయాన్ని సమకూర్చుకొని అవతలవాడు తప్ప ఈ యొక్క ఆలయం లోపల ఎవరు ఏం చేస్తారు, ఇక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఇక్కడ ఏం వసతులు కావాలనేది ఒక పర్మనెంట్ ఆలోచన లేకుండా తాత్కాలిక ఆలోచనలతోని అనవసర ఖర్చులు పెట్టుకుంటూ లక్ష లక్షలు సంవత్సరానికి ఒక పది లక్షల రూపాయలు వృధా ఖర్చులు పెడుతున్నాడు. ఈ యొక్క జాతర నిర్వహణలో గ్రామ పెద్దలతో కూర్చొని మీటింగ్ పెట్టి మరి గ్రామ జాతర ఎట్లా చేద్దాం, గ్రామంలో ఉన్నటువంటి ఆలయాన్ని ఆ ఆలయానికి ఏం కావాలి పర్మనెంట్గా ఏం ఆలోచిద్దామని ఆలోచన మీటింగ్ పెట్టకుండా ఓన్లీ జాతర అప్పుడే ఓన్లీ టెండర్ల ఖర్చులు టెండర్ నిర్వహించుకుంటూ గతం ఆ ఆలయం వచ్చిన ఆదాయాన్ని కౌంటింగ్ చేసి పట్టుకొని పోయి ట్రెజర్ వేయడం తప్ప మళ్ళా మిగతా సమయంలో ఆలయానికి విచ్చేసి ఆలయంలో ఉన్నటువంటి వసతుల గురించి ఏ ఒక్కనాడు కూడా ఈవో గారు పట్టించుకున్న దాఖలాలు లేవు. చాలాసార్లు చెప్పినాం. మరి ఈ యొక్క వేలాల మల్లికార్జున స్వామి ఆలయంలో భజన భక్త బృందం మరి భజన కార్యక్రమం నిర్వహిస్తాం. యాంపిల్ బాక్సు పెట్టండి బయట అని చాలాసార్లు చెప్పినాం, ఆయన పట్టించుకోవట్లేదు. బాక్స్ రోడ్ కొనివ్వమని చెప్పినాం. కార్తీక మాసం సందర్భంగా చాలామంది మహిళలు ఇక్కడికి విచ్చేసి కోలాటాలు ఆడతారు కాబట్టి దాన్ని కూడా ఆయన దృష్టి తీసుకపోతే పట్టించుకోకుండా ఓన్లీ ఆదాయం ఆదాయం రావడం తప్ప ఈ యొక్క వసతుల గురించి మరి ఆలయంలో ఏం అవసరం, మరి అక్కడ పరిస్థితులు ఏందనేది కూడా గ్రామ పెద్దలతో చర్చించకుండా ఆయన ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటూ మరి అలా ఈ గుడి గుడిని అపవిత్రం చేస్తున్నటువంటి ఈవో గారు మరి భజన భక్తులు కించపరుస్తూ మరి ఇంత ప్రతి సోమవారం అందరూ భక్తి శ్రద్ధలతో వారు వచ్చి ఈ చలి కాలంలో కూడా మరి అక్కడ భజన కార్యక్రమం నిర్వహించడానికి వచ్చేస్తే ఆలయ తలుపులు మూసేసి అక్కడ మౌతు లేదు, బాక్సులు లేవు, అక్కడ ఏం లేవు, ఏంటంటే తలుపులు తీసుడు లేదు.
తలుపులు తీసి ఉంటాం లేదు.
మరి ఇటువంటి నిర్వహణ చేస్తున్నట్టు ఈవో ఈవో గారు ఈ యొక్క ఆలయ కార్యనిర్వహణాధికారి మరి ఏం చేస్తాడు? ఇంత హిందూ సాంప్రదాయాన్ని మంటగలిపే విధంగా ఇటువంటి కార్యాచరణ చేస్తున్నటువంటి ఈవో గారు మరి మీరు ఎందుకు ఈవో ఇక్కడ ఆలయానికి మీరు ఈవోగా నిర్వహిస్తున్నారు?
పక్కపొంటి వస్తుంది.
ఇంతమంది ఇబ్బంది పెట్టుకుంటూ నువ్వు ఇక్కడ ఇక్కడ నువ్వు విధులు నిర్వహించడం కంటే వేరే కాడికి వెళ్ళండి, మీకు ఇక్కడ అనుకూలం ఉంటే అక్కడికి వెళ్ళండి. మరి ఇక్కడ ఈ ఆలయానికి సంవత్సరానికి యాభై లక్షల ఆదాయం వస్తే ఏం చేద్దాం ఏం ఏం చేద్దామని ఆలోచన చేయకుండా నువ్వు ఇష్ట ఇష్టరీతిన నువ్వు లెక్క చేయకుండా ఆలయానికి సంబంధించిన గేటు లేదు ఇక్కడ, గేటు లేకుండా ఇక్కడ మరి గేటు లేకుండా నువ్వు ఇప్పుడు ఏమన్నా దానికి ఏమైనా ఫండ్ తీసుకొచ్చి చేపించే ప్రయత్నం చేయాలి. ఆ కుక్కలు అన్ని లోపలికి వెళ్ళేసి అంగడంగడి చేస్తున్నాయి. మరి ఇంత పవిత్రమైన టెంపుల్కు నువ్వేం వసతులు చేసినావు, ఏం చేస్తావు అనేది నువ్వు ఒకసారి గ్రామ సమక్షంలో మీటింగ్ పెడితే నీకు ప్రతి ఒక్క గ్రామ పెద్దల మనుషులు అందరూ కూడా సలహాలు ఇస్తారు. నువ్వేం చేస్తావు ఏం చేస్తావు అనేది కూడా వాళ్ళు ఖచ్చితంగా అడుగుతారు.
ఏం చేయాలా అనేది.
నువ్వు ఒకసారి గ్రామంలోకి వచ్చి మీటింగ్ పెట్టి ఈ ఆలయం కోసం ఏం చేస్తున్నావు, ఇక్కడ నిర్వహణ ఏ విధంగా కొనసాగుతుంది, ఈ ఆలయం ఎవరి కష్టంలో నడుస్తుంది, నువ్వు అక్కడ మంచిర్యాలలో ఉంటున్నావు, మరి ఇక్కడ ఆలయంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏందనేది నువ్వు ఎప్పుడో ఒకసారి రావడం పోవడం తప్ప నీకు ఇక్కడ ఆలయ పరిస్థితులు అనేది నీకు అవసరం లేదు. నాకు ఒకసారి చెప్తున్నా యువ గారు, పలుమార్లు మీకు చెప్పినాం ఇక్కడ భజన కార్యక్రమం నిర్వహించబడుతుంది, భజన భక్తులు ఉన్నారని చెప్తే నిర్లక్ష్యంగా చులకనగా వీళ్ళేం భజన అనేది నీకు చులకన అనిపిస్తుంది. భక్తి భావం అనేది చాలా మంది భక్తి భావంతో వాళ్ళు స్నానం చేసి మరి ఒక్క పొద్దుతో ఇక్కడికి వచ్చి భజన కార్యక్రమం నిర్వహిస్తారు. దాన్ని గ్రహించకుండా నువ్వు ఇష్టరీతిన ఈ విధంగా నిర్లక్ష్య వైఖరి చేస్తూ ఆలయాన్ని అపవిత్రం చేసే పని చేస్తున్నావు తప్ప నువ్వు ఎవరో మాటలు పట్టుకొని ఇవాళ నువ్వు చేస్తే ఇవాళ నువ్వు బదనామవుతున్నావు ఆ యువ గారు. నువ్వు వాళ్ళు ఏం చేస్తారు వీళ్ళు ఏం చేస్తారని కాదు, నువ్వు చేసేది చాలా తప్పు. ఇటువంటి నిర్వహణ చేస్తే డీసీ గారికి కంప్లైంట్ చేస్తాం, నువ్వు ఉంటుండు లేకపోతే వేరే కాడ చేసుకో. కానీ మమ్మల్ని ఇవాళ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసి ఇవాళ ఆదాయానికి నువ్వు పరిమితం అవుతుంటే ఇక్కడ ఎవరు కూడా సహించరు. నువ్వు మేము పలుమార్లు చాలాసార్లు చెప్పినాం, రిక్వెస్ట్ అడిగినాం, సార్ ఇక్కడ ఆలయానికి బాక్సులు కొనియండి సార్ అంటే కార్తీక మాసం కొనిస్తా అన్నాడు. అక్కడ గుట్ట మీద అది ఆ లింగం కూడా ఇబ్బందిగా అట్లా జరిగితే దాని గురించి కూడా కార్తీక మాసంలో పూజ నిర్వహిస్తా అని చెప్పిండు, అది అయిపోయింది. మళ్ళా తర్వాత ఇది భజన కార్యక్రమం సంబంధించింది ఆంపిల్ బాక్స్ బయట పెట్టమని అంటే అది పెట్టలేదు. ఇష్టరీతిన నువ్వు చేస్తున్నటువంటి పనులు ఖచ్చితంగా డీసీ గారికి కంప్లైంట్ చేస్తాం. నువ్వు ఇట్లా చేస్తే ఏం చేస్తారు, ఏం చేస్తే ఏం చేస్తారని అనుకుంటున్నావు, కానీ ఖచ్చితంగా ఈసారి చేస్తాం. చాలాసార్లు ఎందుకంటే పోనీ అని చాలాసార్లు సరే ఆయన ఒక ఉద్యోగి అరే సరే కానీ అని చాలాసార్లు ఓపిక పట్టినా కానీ ఓపిక పట్టే పరిస్థితి లేదు. నువ్వు చేస్తున్న నిర్లక్ష్య వైఖరికి మేము చాలా భజన భక్తులు అందరం కూడా బాధపడుతున్నాం. ఎందుకంటే ఆలయం తలుపులు మూసేసి ఉంటే ఆ ముంగట తా భజన భక్తులందరూ చూసి మరిపోతున్నారు. ఇటువంటి ప్రక్రియ ఇంకోసారి కొనసాగితే ఆ యువ గారు ఖచ్చితంగా మేము డీసీ గారు కంప్లైంట్ చేస్తాం. దీనికి మా భజన భక్త భజన భక్తులందరూ కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా మా భక్తులు కూడా కొంతమంది మాట్లాడతారు, మాట్లాడండి.
ఇటువంటి మేము ఇక్కడికి వచ్చి భజన చేద్దామని వస్తే గుడి తలుపులు తీయటం లేదు, ఏ ఎవరు పూజారుండు లేదు, మమ్మల్ని కనీసం గేట్ అన్నా దాటనిచ్చటం లేదు, అవుతి ఉతల లేదు. కానీ మేము లోపలికి పోదామన్నా ఏదో ఇనుప జాలి పెట్టింది మన బంజర్ దొడ్డికి పశువుల దొడ్డికి పెట్టినట్టు, ఇదో గుడికి అందం లేదు. ఈవో గారు
పూజారి పూజారి కాదు, పూజారి అని వాళ్ళు ఏం చెప్తారు? పూజారి
మీరు ఇట్లా చేయకూడదు. మేము ఎక్కడెక్కడి నుండో భజన సోమవారం అని పక్క ఊళ్ళ నుండి కూడా వచ్చి మారిపోతాము.
మళ్ళీ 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 ఓకే.